మీ అభిమాన శ్రీ శర్వాణి ఫర్నిచర్ వారి ధమాకా సూపర్ కాంబో ప్యాక్ ఆరు బై ఆరు మంచం ప్లస్ పరుపు ప్లస్ రెండు పిల్లోస్ ప్లస్ ఒక బెడ్షీట్ కేవలం పదహారు వేల ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మరియు ఆరు బై ఆరు బాక్స్ మంచం ప్లస్ పరుపు ప్లస్ రెండు పిల్లోస్ ప్లస్ ఒక బెడ్షీట్ కేవలం ఇరవై వేల వంద రూపాయలు మాత్రమే. త్వరపడండి, ఈ ఆఫర్ మా వద్ద స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. శ్రీ శర్వాణి ఫర్నిచర్ కు విచ్చేయండి. బడేటి పార్క్ ఎదురుగా, సోనో విజన్ పక్కన, జిఎన్టీ రోడ్, ఏలూరు.
శ్రీలక్ష్మీ వల్లభారంభాం వికనోమునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. సర్వేభ్యో శ్రీ మహాభాగవతేభ్యో నమః. అపూర్వమైనటువంటి కార్తీక మాసంలో మనందరం కూడా కార్తీక పురాణాన్ని వింటున్నాం. ప్రతిరోజు కూడా కార్తీక పురాణం వినాలి. మనం స్నానం, జపం, దానం, అలాగే అనేక రకమైనటువంటి విశేషమైన కార్యక్రమాలతో పాటు ప్రతిరోజు ఖచ్చితంగా కార్తీక పురాణం విని తీరవలెను. పురాణము చేతనే మానవుడి యొక్క పూర్వ జన్మాంతరకృతమైన పాపాలు నశిస్తుంటాయన్నమాట. వినడం చేతనే మానవుడిలో అపూర్వమైన మార్పు కలుగుతుందన్నమాట, సంస్కరించబడతాడు. శ్రవణం చాలా గొప్పది. ఎందుకంటే జన్మ జన్మాంతరకృతమైనటువంటి అనేక రకమైన చిత్తమాలిన్యములు మనలో ఉంటాయన్నమాట. అవన్నీ కూడా పోవాలంటే వినాలన్నమాట. వినడం పరమాత్మ యొక్క తత్వం చేత వినడం చేత అవన్నీ నశించి మనందరికీ కూడా ఈ ప్రపంచం యొక్క స్థితిగతులు అర్థం చేసుకుని పరమాత్ముడు ఒక్కడే శాశ్వతుడనే యథార్థం తెలుసుకుంటాడు మానవుడు. తద్వారా ఈ మానవ జీవితంలో ఉంటూ చక్కగా సంసారంలో కూడా ఉంటూ మన సన్యాసం పుచ్చుకోకల మానవుడు ముక్తిని పొందాలంటే సంసారంలో ఉంటూ నీ కార్యక్రమాలు చేసుకుంటూ ఋషులు ఏర్పాటు చేసినటువంటి ఒక టైం టేబుల్ ఇచ్చారు చక్కగా అద్భుతంగా మనందరికీ కూడా. కార్తీక మాసము లేదా చైత్రమాసంలో వసంత ఋతువు, అలాగే అన్ని కార్యక్రమాలు వరుసగా శ్రావణ మాసంలో అమ్మవారిని పూజించడం, భాద్రపద మాసంలో వినాయకుడిని పూజించడం, శరన్నవరాత్రిలో జగన్మాతను పూజించడం, కార్తీక మాసంలో శివకేశవులను పూజించడం, చతుర్మాసంలో మళ్ళీ మనందరం కూడా అమ్మవారి యొక్క పూ గోదాదేవి యొక్క ఆ విశేషములన్నీ వింటూ స్వామివారిని సేవించడం, ఇలా ఒక అద్భుతమైనటువంటి ఒక టైం టేబుల్ ఇచ్చారు మనందరికీ కూడా. దాన్ని చక్కగా ఆచరిస్తూ మనం మన జీవితాన్ని, మన ఉద్యోగాన్ని, మన ధర్మాల్ని మనం అన్ని ఆచరిస్తూ కూడా మానవుడు ముక్తిని పొందవచ్చు. అంతేగా అన్నీ మానేసి సన్యాసం పుచ్చుకోమని ఎవరు చెప్పరు. అన్నిటికంటే గృహస్థాశ్రమే చాలా గొప్పది అన్ని ఆశ్రమాల కంటే. అసలు గృహస్థుడే గొప్ప ముక్తిని పొందుతాడు. అంటే లౌకికమైన ఈ జీవనంలో అను ఉంటూ మనందరం కూడా సత్కర్మలు ఆచరిస్తూ ధర్మాచరణ చేస్తూ మన కాలానుగుణంగా మనందరం కూడా సమయానుకూలంగా మనందరం కూడా వాటిని నిర్వర్తిస్తూ ఖచ్చితంగా ప్రతి మనిషి ముక్తిని పొందవచ్చు. అంతేగాని సన్యాసులే ముక్తి పొందుతారని కాదు. సంసారం ఉన్న ప్రతి మానవుడు కూడా భక్తి ప్రపత్తుల చేత నలిన నయన భక్తి నావచేగాక సంసార జలది దాటి చెనగరాదు. అపూర్వమైన భక్తిభావం చేత పరమాత్మని సేవించి మనందరం పరమాత్మకు అనుగ్రహాన్ని పొంది ముక్తిని పొందవచ్చు. పరమాత్మ తత్వాన్ని వినాలి. వినడం చేతనే జీవులందరూ పరవశించిపోతుంటారు. అసలు వశిష్ఠుడు చెబుతున్నాడు పరవశించిపోయాను. కార్తీక పురాణం చెప్పేవాడు వశిష్ఠుడు, బ్రహ్మమానసపుత్రుడు ఆయన. ఎంత అసమానుడంటే ఆయన బ్రహ్మాస్త్రాన్ని ఎదుర్కోగల శక్తి ఎవరికి ఉండదు ఈ లోకంలో. అలాంటి బ్రహ్మాస్త్రాన్ని కూడా బ్రహ్మదండం చేత ఆయన తీసేసుకున్నాడు. ఎంత అపూర్వమైన శక్తి సంపన్నుడు ఆయన. వశిష్ఠ మహర్షి అంటే సాక్షాత్తు రామచంద్రమూర్తి గురువు గురువు ఆయన. అటువంటి స్థానాన్ని అధిరోహించాడంటే సామాన్యుడు కాదు ఆయన, అపూర్వమైనటువంటి శక్తి సంపన్న. అలాంటి వశిష్ఠుడు చెబుతుంటే జనక మహారాజు వింటున్నాడు. ఈయన విదేహుడైనది, దేని పట్ల భ్రాంతి లేదు ఆయనకి, పరమ వైరాగ్య సంపన్నుడు ఆయన. అటువంటి మహానుభావుడు చెబుతుంటే మనందరం కూడా కార్తీక పురాణం ఐదో అధ్యాయం చెబుతున్నాడు మాట ఆయన. ఐదో అధ్యాయాన్ని చెబుతూ నమస్కరించి గురువుగా వినడం కూడా శ్రవణం కూడా చాలా శ్రద్ధగా వినాలి. మానవుడు చూడండి, ఈ కలియుగంలో ఒకేసారి రెండు మూడు పనులు చేయడం, ఏ పని చేస్తున్నాడో ఆ పనిలో శ్రద్ధ ఉండదు వాడికి. ఈ పని చేసినప్పుడు ఆ పని గురించి ఆ పని చేసినప్పుడు ఈ పని గురించి ఏ పని సరిగ్గా సరిగ్గా చేయరు అసలు. కాబట్టి అలా ఉండకూడదు, ఎప్పుడూ కూడా శ్రద్ధాలువై ఉండాలి. పురాణం విన్నంతసేపు పురాణం చక్కగా వినాలి. ఏ పని చేసినప్పుడు ఆ పని శ్రద్ధగా చేయాలి. ఏ పనైనా పర్వాలే, మానవుడు ఏ పని చేసినా చక్కగా భోజనం చేస్తున్నా కూడా శ్రద్ధగా ఆచరించాలి. ఏ పని చేసినా శ్రద్ధగా ఆచరించాలి. అలాగే వినడం కూడా శ్రద్ధగా వినాలి మేడం. అందుకోసమే నమస్కరించాడు జనక మహారాజు. నమస్కరించి, గురువరేణ్య, కార్తీక పురాణాన్ని వినే మహద్భాగ్యం కలిగింది నాకు. ఇదంతా పరమాత్మకు అనుగ్రహం అన్నాడు ఆయన. అది నేనేదో గొప్పగా వింటూ అనుకోలేదు ఆయన. జనకుడు అందుకోసం చాలా గొప్పవాడు ఆయన. పరమాత్మ అనుగ్రహం చేత ఈ కార్తీక పురాణాన్ని వింటున్నాను నేను, అపూర్వమైనటువంటిది. మీరు చెప్పే విశేషాలు వింటుంటే అసలు వింటేనే చాలు, సకల మానవుడి యొక్క సకల పాపములు కూడా పరిహరింపజేసి సకల శుభాలు కలిగించి మానవుడికి ముక్తిని కలిగించేదే ఈ కార్తీక పురాణం కదా. అటువంటి పురాణాన్ని వింటుంటే నాకు చాలా ఆనందం అని చెప్పాడు ఆయన. కాబట్టి కార్తీక మాసంలో పురాణం వినాలి, పురాణ ప్రవచనం చేయాలి. ఇద్దరు కూడా ప్రవచనం చేసేవాళ్ళు, వినేవాళ్ళు అందరికీ కూడా ముక్తి కలుగుతుంది ఓ జనక మహారాజా. ఈ విధంగా కార్తీక మాసంలో విష్ణుమూర్తిని తులసీదళంతో కానీ, ఎర్రని పూలతో కానీ, తెల్లని పూ పుష్పముల చేత కానీ స్వామిని పూజిస్తే అర్చిస్తే స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. అపూర్వమైన అనుగ్రహం అన్నమాట. అంటే కొన్ని కాల మాన పరిస్థితులు ఉంటాయన్నమాట. కొన్ని కాలాల్లో చేసినవి చాలా విశేషంగా అవన్నీ కూడా గొప్పగా రాణిస్తుంటాయి. అందుకోసం కాలానుగుణంగానే అన్ని జరుగుతుండాలన్నమాట. ఈ విధంగా ఎవరైతే స్వామిని సేవిస్తుంటారో, ఎవరైతే స్వామిని నమస్కరిస్తుంటారో వారందరికీ కూడా తప్పనిసరిగా శివ శివలోక సాయుధ్యం కలగ కలుగుతుంది, అలాగే వైకుంఠ ప్రాప్తి కూడా కలుగుతుంది అన్నమాట. ఇంత గొప్పదయ్యా అని చెబుతే ఆయన ఏమన్నా అంటే కార్తీక మాసంలో వనభోజనాలు చేస్తుండని చెప్పి ఆయన ఆ ప్రస్తావన, జనక మహారాజా కార్తీక మాసంలో మనుజుడు ప్రతివాడు కూడా చక్కగా వనభోజనాలకు వెళ్ళాలి, అందరూ వెళ్ళాలి. అందరూ వెళ్ళి ఆ వనంలో వీళ్ళు వెళ్ళే వనంలో ఖచ్చితంగా ఉసిరి మొక్క ఉండి తీరవలెను. అందరూ పొద్దున్నే వెళ్ళి చక్కగా ఆ ఉసిరి మొక్కను చక్కగా పూజించి అక్కడ తులసి మొక్కను కూడా పట్టుకు వెళ్ళే అవసరం పెట్టి అక్కడ తులసి ధాత్రి సహిత, అంటే కార్తీక మాసంలో పనిచేస్తే బాగుంటుంది అన్నమాట. ఎలాగా తులసి మొక్క ఉంటుంది కాబట్టి మనం ఏం చేయాలంటే ఒక ఉసిరి మొక్కను కూడా చక్కగా తీసుకురావాలి. మొక్కను తీసుకొచ్చి అక్కడ పెట్టి ఈ నెల రోజులు పూజించి చక్కగా ఒక మంచి ప్రదేశంలో దాన్ని నాటాలన్నమాట. అలా చేస్తున్నారు చాలామంది. కాబట్టి మనం ఈ విధంగా అక్కడికి వెళ్ళి వనభోజనాల దగ్గరికి వెళ్ళి చక్కగా అక్కడ తులసి ధాత్రి సహిత లక్ష్మీనారాయణని పూజించి అందరూ కూర్చొని ఆ వనభోజనాలు చక్కగా అరిటాకులు కుదిరితే అరిటాకులు మరి ఎప్పుడూ కూడా శాస్త్రబద్ధమైన ఉండాలి, చక్కగా అందరూ కూర్చుని తినాలి. వనభోజనాలు కూడా నుంచోబెట్టి సిస్టమ్, బఫే సిస్టమ్ చాలా అసలు పద్ధతి కాదు, మంచిది కాదు అసలు. మనం ఎప్పుడూ కూడా మన శాస్త్ర విరుద్ధమైన ఎప్పుడూ కూడా దాన్ని మనం ఎప్పుడు ఎంకరేజ్ చేయకూడదు, వాటి మోటివేట్ చేయకూడదు. చక్కగా అందరినీ కూర్చోబెట్టి అలా పెట్టగలిగితేనే పిలవాలి, అంతమందిని పిలవాలి. అంతేగాని తినండి మీరు అందరూ పల్లెలు పట్టుకు నిలబడండి, తినండి, దాంట్లో కారిపోతుంటుంది, కూర్చోలేరు, లేవలేరు, లేచి అటు ఇటు తిరగడం అసలు ఎంత అవస్థ అసలు. ఆతిథ్యం అనేది మనిషికి నిలబెట్టి భోజనం పెట్టడం అంత మహాపాప శాస్త్రం చెప్తుంది మాట. కూర్చోబెట్టి చక్కగా అరిటాకులు తెప్పించలేమా ఆయన తెస్తున్నా, కూర్చో బెల్లలేసి కూర్చొని పెట్టి భోజనం పెడితే ఎంత బాగుంటుంది అసలు. అలా పెట్టలేవాడు పిలవకపోవడం మరి చాలా మంచిది అసలు. కార్తీకం చక్క అందరూ కూడా వెళ్ళి వనభోజనాల్లో ఆ అరిటాకుల్లో యొక్క భోజనం చేసి అందరూ కలిసిమెలిసి సంఘజీవనం చాలా గొప్పది. మానవుడు ఎప్పుడూ కూడా ఒకటే కదా, అందరూ కలిసిమెలిసి ఉండాలి, అందరి పట్ల ప్రేమానురాగాలు ఉండాలి, ఒకరి పట్ల ఒకరికి ప్రేమతో ఉండాలి, ఒకరి ఒకరు సహకరించుకోవాలి. మానవుడు ఎప్పుడు కూడా ద్వేషంతో ఏం సాధించి ఒక్కడేం సాధించే అసలు ముందు అసలు అందరూ అందరినీ కలుపుకోవాలి మేడం, అందరినీ కలుపుకోవాలని అందరితో ప్రేమతో ఉండాలి. అందరూ స ఈ విధముగా వనభోజనానికి అందరూ కలవడం, చక్కగా అనుబంధాలు పెరగడం, అందరూ మాట్లాడుకోవడం, చక్కగా ఉసిరి పూజ చక్క చేయడం, భోజనం చేయడం, ఇవన్నీ ఈ విధంగా ఏమవుతుందంటే వనభోజనాల వల్ల ఏమవుతుందంటే వారందరి మధ్య ఒక రకమైనటువంటి ఒక మంచి సద్భావన కలుగుతుంది మేడం. ఎందుకంటే గొప్పది మనశ్శాంతి గొప్పది. అంతేగాని సైకలా గైడెన్స్ అండ్ కౌన్సిలింగ్ కావాలండి, సైకలాజికల్ స్ట్రెస్ ఫీల్ అవుతున్నానండి, ఇవన్నీ లేకపోవడం స్ట్రెస్ ఫీల్ అవుతుంటారు. మానవుడు ఎవరైతే ఆధ్యాత్మిక శక్తి అయితే పరమాత్మను పూజిస్తుంటాడు ఆయన ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉంటాడు. ఆయన ప్రశాంతమైన జీవితం. ఎందుకంటే ఇవన్నీ పరమాత్మ సేవ చేయడం, అందరూ కలిసి వనభోజనానికి వెళ్ళడం, అందరూ కలుసుకుంటారు.
చక్కగా అందరూ భోజనాలు చేస్తుంటారు, అందరూ మిత్ర బంధు సహితంగా అందరూ వెళ్ళి చక్కగా ఒక పూజించి చక్కగా తినాలని చెప్పాడు ఆయన. ఖచ్చితంగా పూజ చేయాలి, అక్కడ కుదిరితే దీపదానాలు ఇవన్నీ కూడా చక్కగా చేసి అలా చేసి మనందరం కూడా కార్తీక వనభోజనం పవిత్రంగా ఉంచాలి. కార్తీక వనభోజనాలు కూడా అపవిత్రం చేయకూడదు కూడా ఉంటారు, రాక్షసత్వం ఉంటుంది, దైవత్వం ఉంటుంది. అలాంటి వాళ్ళు మనం ఎప్పుడు కూడా వనభోజనాలు వనభోజనాలుగా చూడాలి, అంతేగాని వనభోజనాలని ఇంకా వేరే విషయం వేరే చూసుకోవాలి అందరూ కూడా. మామూలు భోజనాలు పెట్టుకోవడం ఇంట్లో కూర్చొని అలాంటివన్నీ తినాలనుకుంటే. కానీ వనభోజన కార్యక్రమం చేయడం చాలా మానవుడు ముక్తి పొందుతాడు, పాపం నుంచి ముక్తి పొందుతాడు అని చెప్పాడు ఆయన. చెబితే ఏమన్నాడంటే, దాని నాలుగో రోజు మనం అజామిలోపాఖ్యానం విన్నాం, కొంతవరకు విన్నాం, ఈ రోజు కూడా వినాలి అజామిలోపాఖ్యానం. చాలా గొప్పది. అజామిలుడు చెప్పుకున్న మహాపాపాలు చేశాడని చివరికి కొడుకుకి ఆ నారాయణ అని పేరు పెట్టాడు. యమకింకరులు వచ్చారు, వీడిని తీసుకెళ్ళిపోదామని. అప్పటికి ఎనభై సంవత్సరాలు వచ్చేసి ఎనభై ఎనిమిది సంవత్సరాలు వచ్చేసే వాడికి. వస్తే వాళ్ళు ఏం వీడు ఏం చేయాలంటే కొడుకు మీద ప్రేమ చేత నారాయణ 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 అని నారాయణ నామస్మరణ చేశాడు ఆయన. చేయగానే వెంటనే వాడి పాపములన్నీ దగ్ధమైపోయాయి. ఏమంటే నారాయణ నామస్మరణ చేస్తే పాపాలు దగ్ధమైపోతాయా? ఒక పది ఎకరాలు గడ్డిమేట ఉంది, దాంట్లో చిన్న అగ్నికణం పడేస్తే మొత్తం భస్మం అయిపోతుంది. అగ్నికణం చాలు. అలాగే మానవుడి యొక్క పాపములు పరిహరించడానికి నారాయణమనే నారాయణ నామస్మరణ అగ్నికణము చేత మానవుడి పాపాలు దగ్ధమైపోతాయి. నారాయణుడి యొక్క మహామంత్రం యొక్క గొప్పతనం చెప్పడం ఎవ్వరికీ సాధ్యం కాదు. వెయ్యి తలకాయ వెయ్యి సహస్ర శిరసలు చేత ప్రకాశించే ఆదిశేషుడే నా వల్ల కాదన్నాడు ఆయన. చూడండి, మనం ఎంత, మనకు ఒక తలకాయ ఉంటుంది, అది కూడా సరిగ్గా ఉపయోగించమనందరం కూడా. అంత గొప్పది నారాయణ నామస్మరణ అనేది.
మీ అభిమాన శ్రీ శర్వాణి ఫర్నిచర్ వారి ధమాకా సూపర్ కాంబో ప్యాక్ ఆరు బై ఆరు మంచం ప్లస్ పరుపు ప్లస్ రెండు పిల్లోస్ ప్లస్ ఒక బెడ్షీట్ కేవలం పదహారు వేల ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మరియు ఆరు బై ఆరు బాక్స్ మంచం ప్లస్ పరుపు ప్లస్ రెండు పిల్లోస్ ప్లస్ ఒక బెడ్షీట్ కేవలం ఇరవై వేల వంద రూపాయలు మాత్రమే. త్వరపడండి, ఈ ఆఫర్ మా వద్ద స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. శ్రీ శర్వాణి ఫర్నిచర్ కు విచ్చేయండి. బడేటి పార్క్ ఎదురుగా, సోనో విజన్ పక్కన, జిఎన్టీ రోడ్, ఏలూరు.
అటువంటి నారాయణ నామస్మరణ చేశాడు. కాబట్టి వారందరూ దేవతతో విష్ణు కింకరులు వచ్చి తీసుకెళ్లారండి మహానుభావ. వీళ్ళందరూ యముడితో చెప్పారు, వాడు పరమ దుర్మార్గుడండి, ఈ విధంగా నారాయణ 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 అంటే వాడిని అలాగా పాపాలన్నీ పోతాయండి, ఎలా అయితే ఎలాగండి లోకం అడిగారు. అప్పుడు యముడు చెప్పాడు, నాయన ఒరే యముడి, నారాయణ అంటే ఎవరనుకున్నారా? జగద్రక్షకుడు ఆయన, జగత్తును శాసించేవాడు ఆయన, మమ్మల్ని అందరినీ నియమించినవాడు ఆయనరా. ప్రతిరోజు ఎవరిని పూజిస్తానని అనుకున్నారు మీరు? ఆయన్నే పూజిస్తుంటారు ఆయన. ఆయన శాసనం అది. ఎవరైతే భగవన్నామస్మరణ చేస్తుంటారో వారందరినీ కూడా అసలు నరకలోకాన్ని తీసుకురాదని చెప్పాడు ఆయన. భక్తి యోగం వెల్ల ముక్తి యోగం బనుచున్ మొదలెరింగిన వారి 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 చేరిన వారి త్రోవ పోవవలదు అని చెప్పాడు ఆయన. రే భక్తితో ఉండి మొదలెరింగిన పరమాత్మకు తత్వం అర్థం చేసుకుని నిరంతరం భగవన్నామ స్మరణ చేసిన వారి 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 వారు వారి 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 చేరిన వారి, చూడండి ఎంతమందిని అన్నాడు ఆయన. వారి వారి వారు వారు చేరిన వారి మిత్రులు, మన స్నేహితులు, బంధువులు. అందుకోసమే వంశంలో ఒక ఉత్తముడు ఉంటే రాముడు లాంటి ఉత్తముడు రఘువంశం ఉద్ధరించబడుతుందన్నమాట. అలాంటి అలాగే మన మన వంశాల్లో ఒక మహాత్ముడు, మంచి భక్తుడు, ధర్మాత్ముడు, సదాచార సంపన్నుడు ఒక్కడు ఉంటే చాలా వంశమంతా ఉద్ధరించబడుతుందన్నమాట. అది చెప్పగానే ఏమన్నా అంటే ఇక మొదలెరింగిన వారి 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 చేరిన వారి కూడా జోలికి వెళ్ళొద్దురా మీ అందరికీ కూడా. ఇది నారాయణుడి యొక్క శాస జగత్శాసనం అని చెప్పాడు ఆయన. జగత్కర్త అయిన భగవంతుడి యొక్క శాసనం ఇది. మనందరం ఆచరించాలి. భగవన్ నారాయణ నామస్మరణ అంత గొప్పది. ఇక నుంచి ఎవరైనా సరే నారాయణ నామస్మరణ గురించి చేసిన వారి జోలికి వెళ్ళొద్దని చెప్పాడు ఆయన. చెబుతూ ఇంకేం చెప్పాడంటే ఆయన, బ్రహ్మహత్యానేక పాపాటవుల అగ్నికీలలు హరినామ కీర్తనములు తపనీయ చౌర్య సంతమసముంబునకు ఏకులు హరినామ కీర్తనములు. బ్రహ్మహత్యానేక పాపాటలు అని చెప్పాడు ఆయన. యముడు చెప్తున్నాడు, బ్రహ్మహత్య అనేక పాపాలు చేస్తున్నాడు. అడవులు బ్రహ్మహత్య లాంటి మహాపాతకాలు చేసిన వాడు చేసిన పాపాలు అడవుల్లో ఉండడం అంటే అరణ్యాలు ఎలా ఉంటారు అలాంటి పాపాలు చేస్తుంటారు. అన్ని పాపాలు ఉంటాయి వాడికి. బ్రహ్మహత్య అనేక పాపాటవుల అగ్నికీలలు. ఎలా అయితే అరణ్యములన్నీ కూడా దావాగ్ని జ్వాలల చేత భస్మం అయిపోతుంటాయి, చెట్టు చెట్టు రాసుకుని అగ్ని పుట్టి పెద్ద పెద్ద అడవులు కాలిపోతుంటాయి. అలాగే నా భగవన్నామస్మరణనే అగ్ని చేత బ్రహ్మహత్య అనేక పాపాటవులన్నీ కూడా దహించి వేయబడతాయని చెప్పాడు ఆయన. అనేక పాపాటవుల అగ్నికీలలు హరినామ సంకీర్తనములు. ఎంత గొప్పదని చెప్పాడు ఆయన. భగవన్నామస్మరణ చాలా గొప్పదని చెప్పాడు ఆయన. నిరంతరం అందుకోసం మాన పూర్వకాలం చూడండి, ఏ పని చేసినా భగవన్నామస్మరణ చేశారు. కూర్చుంటే రామ, నిలబడితే రామ, మాట్లాడితే రామ. అసలు రాముడి కాలంలో అందరికీ కూడా మన రామరా రామనామస్మరణే. రామ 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 అన్నిటికీ రామ. ఇంకా కోపం వచ్చింది అనుకోండి, రామ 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 అన్నీ ఇంకా అంతా రామమయం. మరి ఎక్కడ చూసి అన్నీ రామ. అందుకోసం రాశారు పాటని, అంతా రామమయం అంది జగమంతా రామమయం మాట. చూసారా, అంతే అన్నీ రామ, ఇంకా ఇంకా వేరే మాటలు లేవు, ఇంకా ఒకటే మాట అంతా రామనామం. ఎంత గొప్పదో కదా అని చెబితే వాళ్ళ మధ్యన ఈ విధంగా చూశాడు ఈయన. చెప్తే అలా చెప్పిన తర్వాత ఏమన్నాడంటే యమకింకలు ఆదేశం ఇచ్చాడు, ఇంకా ఇక నుంచి ఎవరు నా భగవన్నామ మరణిస్తూ భగవన్నామస్మరణ చేశారంటే వాళ్ళు ఎవరిని తీసుకురాదని చెప్పాడు ఆయన. కాబట్టి భగవన్నామస్మరణ ఎంత గొప్పది. సర్వకాల సర్వావస్థ కూడా మనందరం కూడా కూర్చుంటే రామ, నిలబడితే రామ, ఏ పని చేసినా సరే భగవన్నామస్మరణ చేసినట్లయితే మన పాపములన్నీ పటాపంచలైపోతాయి. అందులో కార్తీక మాసమునందు కావని విధంగా చివరికి ఏం అప్పుడు ఏం చేశారంటే ఆయుష్ ఇచ్చారు ఇంకా ఆయనకి. మనకు తెలుసు కదా ఆ కథ అంతా భాగవతం చాలా విశేషమైన కథ అది. ఆయనకు ఒక సంవత్సరం ఆయువిస్తే అప్పుడు అర్థం చేసుకున్నాడు, అమ్మ బాబు ఎంత కర్మ కాలిపోయింది, కొంచెం ఉంటే యమలోకానికి తీసుకుపోయి అక్కడ ఎనభై నాలుగు లక్షల శిక్షలు ఉన్నాయి, జీవులు ఎంతమంది ఉన్నా అన్ని శిక్షలు ఉన్నాయి అక్కడ, వేసుకుని దాన్ని ఎంత శిక్షించేవారు బాబు, ఎన్ని బాధలు పడిపోయేవాడినో. నారాయణ నామస్మరణ ఎంత గొప్పది, బయటపడ్డా అని చెప్పి తెలుసుకుని అక్కడి నుంచి ఋషికేశకు వెళ్ళిపోయి ఆయన అక్కడ తపస్సు చేసి పాపములన్నీ పరిహరింపజేసుకుని అక్కడి నుంచి బుద్ధి మార్చుకుని ఇక దేని మీద వ్యామో అన్నిటి మీద వ్యామోహాన్ని వదిలేసి పరమాత్మనే సేవిస్తూ చివరికి ఆయన ముక్తిని పొందాడయ్యా అజామిలుడు. దీంట్లో గొప్పదనం మన భగవన్నామస్మరణ ఎంత గొప్పదో చెప్పారన్నమాట. అంత గొప్పదయ్యా. కాబట్టి మనం కార్తీక మాసంలో అందుకు అది మాట మాట కార్తీక మాసంలో మనందరం కూడా ఇవన్నిటినీ కూడా భక్తి ప్రపత్తులతో ఆచరించాలి. ఓ జనక మహారాజు అని చెబితే పరవశించాడు ఆయన, పరమానంద భర్తుడయ్యాడు. అంటే భక్తి అనేక రకాలుగా రకరకాలుగా మనందరం కలియుగంలో భక్తి చేతనే పొందాలి. భక్తిభావం ఎలా స్మరించినా సరే అదే అన్నాడు ఆయన. ఎమ్మడేమన్నా అంటే కామోత్కంఠిత గోపికల్ భయమున్న కంసుండు వైరక్రియ సామగ్రం కంసాదులు, రకరకాలుగా ఎలా బతి ఎలాగైనా ప్రేమ చేత గోపికలు, భయం చేత కంసుడు, గోపికలందరూ కూడా స్వామి ప్రేమ చేత, భయభక్తులు చేత యమధర్మాలు అందరూ కూడా ఆయన మీద భక్తిభావం, ఎలాగైనా సరే ఎలాగైనా భగవన్నామస్మరణ చేస్తే వారందరికీ కూడా పాప నివృత్తి కలుగుతుందయ్యా. కాబట్టి కలియుగంలో చక్కగా మనందరం కూడా ఇవన్నీ చేస్తూ ప్రతిదీ కూడా సర్వం నారాయణార్పణమస్తు, నారాయణ దానం చేస్తున్నాం, నారాయణ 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 కృష్ణార్పణమస్తు అని బా భక్తిభావంతో చేయాలని చెప్తూ కథ చెప్తా అన్నాడు ఆయన. నీకు విషయం చెబుతాను, దేవదత్త ఉపాఖ్యానం ఒక ఉపాఖ్యానం అన్నది అంటే మానవుడు ప్రవర్తన ఎంత విచిత్రంగా చెప్తున్నాడు ఆయన. ఓ జనక మహారాజా, పూర్వకాలంలో కావేరీ నదీ తీరములో దేవశర్మ అనే ఒక మహాపండితుడు ఉన్నాడు, మహాత్ముడు ఆయన. ఆయనకు కుమారుడు ఉన్నాడు, చాలా పెద్దవాడయ్యాడు కుమారుడు. ఆ సంతోషించాడు. కుమారుడిని చూసి తండ్రికి ఎప్పటికీ సంతోషం కలుగుతుంది. కుమారుడు కూడా తండ్రి చెప్పినట్టు నడవాలి. అంటే తండ్రికి వ్యతిరేకంగా మాట్లాడడం, నాన్నగారిని మీకేం తెలియదు అనడం, లేకపోతే మీకేం తెలుసు తండ్రిని తక్కువ చేసి మాట్లాడడం కూడా మహాపాపం అది. తండ్రి ఎంత గొప్పవాడు, అసలు ఆయన ముందు పుట్టి పెరిగాడు వీడు, వీడికి ఉన్న పుస్తక బుకిష్ నాలెడ్జ్ ఎంత, ఆయనకున్న అనుభవం ఎంత. కాబట్టి తండ్రి ఎప్పుడు గొప్పవాడే, తండ్రి ఎప్పుడు చెప్పినట్టు వినాలి అని. తండ్రి ఏం చేస్తాడు, కొడుకు మంచి దారి చూపిస్తాడు. ఎప్పుడైనా మంచి విషయాలు చెబుతుంటే నాన్న అలా ఉండకూడదు, ఇలా ఉండరా అని చెప్తే నా అస్తమానం చెప్తాను కూడదు. అలా ఎప్పుడు లోకములో మన శ్రేయస్సు కోరుకునేవారు వాళ్ళ తల్లిదండ్రులే. వాళ్ళు ఏం చెప్పినా వాళ్ళు ఏం ఆశించకుండా ప్రేమ చేత, నీ మీద ఉన్నటువంటి ఆ అపూర్వమైనటువంటి ప్రేమ చేత నీ శ్రేయస్సు కోసం చెప్తారు. ఆ విషయం అర్థం చేసుకుంటే చాలు. అందుకోసం ఈయన కూడా ఏం చేశాడంటే, కొడుకు చాలా ఇలా ఉన్నాడు కదా, వాడు సరిగ్గా ఉండలే, వాడు అన్నీ చేయకుండా పని చేయడం, అనవసరమైన వాదన చేయడం ఇలా చేస్తున్నాడు. కార్తీక మాసం వచ్చింది, నాన్న పొద్దున్నే లేచి చక్కగా రేపు పొద్దున్నే ఎవరా నాన్న ముందే చెప్పాడు ఆయన, లేచి చక్కగా స్నానం చేసి నాతో పాటు దీపారాధన చేద్దు కానీ దేవాలయంకి వెళ్దామంటే, ఏమిటి నాన్నగారు ఎందుకు స్నానం చేయాలి కదా, స్నానం చేస్తే ఏమవుతుంది అడిగాడు. అంటే కార్తీక మాసంలో స్నానం చేస్తే పుణ్యం వస్తుందా, నీళ్ళు పోసుకుంటే పుణ్యం వస్తుందా, ఆ నేతితో దీపారాధన చేస్తే పుణ్యం వస్తుందా? అలా నేతిని దీప దీపారాధన ఉపయోగించి పాడు చేసే బదులు చక్కగా ఎవరికైనా తింటాడు కదా వాడు. దానములు ఆచరించడం, ఇవన్నీ చేయడం, స్వయంపాక దానం, ఇవన్నీ స్నానాలు పూజలు జపాలు ఇవన్నీ కూడా చేస్తే వస్తాయంటారా అంటే ఆయన ఏమన్నా అంటే, ఆయన భగ ఈ భగవంతుడి లోకాన్ని శాసిస్తున్నాడురా. ఈరోజు నువ్వు కానీ నేను కానీ లోకంలో ఇవన్నీ కూడా జరుగుతున్నాయంటే భగవద్గీత అనుగ్రహంలా, కాబట్టి ఋషులు చెప్పినట్టు మనం చేయాలి, ఇవన్నీ కూడా దాన్ని వ్యతిరేకించకూడదని చెప్పాడు ఆయన. అయినా వీడు మూర్ఖంగా వాదించాడు, అవన్నీ ఎవరు చూశారు, ఎవరు చెప్పారు, మీకు శాదస్తం ఎక్కువ, మీకు అది ఇది, ఇవన్నీ నిజాలా, శుభ్రంగా హాయిగా పడుకోవడం ఇవన్నీ చేయడం మంచిది కానీ ఇవన్నీ శాశ్వతమా అని చెప్పి ఇష్టం మాట్లాడాడనమాట. తండ్రి ఎంత చెప్పినా వెళ్ళలేదు, ఎంతగా చెప్పాడు, చక్క చేయి ఆ చెప్పు నా కోసం చేయమన్నాడు, అయినా నేను ఎవరి కోసం చేయను అంతే అని. అలా అంటే తండ్రికి ఎంత కోపం వచ్చిందో, ఇలాంటి వాడు పుట్టాడు ఏంట్రా, శత్రువే పుట్టాడు బాధపడ్డాడు పాప ఆయన. ఆయన ఏమో కోపం వచ్చి అలా సుంచులాగా ఇలా మూతి ఇలా పెట్టుకుని మాట్లాడుతుంటే కోపం వచ్చి మూర్ఖుడా అన్నాడు ఆయన. కోపం వచ్చి మూర్ఖుడు రా నువ్వు, ఋషులు చెప్పిన భగవంతుడు చెప్పినటువంటి పురాణ ఇతిహాసములని మానవుడు చెప్పినటువంటి ఆచరించవలసిన గొప్ప గొప్ప విషయాలు మహర్షులందరినీ కూడా కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసి ఇవన్నీ ప్రసాదించారురా, నువ్వు మూర్ఖుడు అన్నాడు ఆయన, మూఢుడు అన్నాడు ఆయన. ఇంత దారుణంగా వాదించి విధంగా భగవంతుని చేస్తున్నావు కాబట్టి నువ్వు ముంగీసు అయిపోగా శపించాడు, సుంచి ఎలుక అయిపోగా శపించాడు, సుంచి ఎలుకగా మారిపో అని కోపం వచ్చిందని. అంటే వెంటనే ఎలుకగా మారిపోయాడు. అంటే బ్రాహ్మణుడు గొప్పవాడు కదా ఆయన. అప్పుడు అర్థమైంది మాట, బాబో ఎంత పని అయింది, ఎంత అజ్ఞానంతో ఉన్నాను నేను, ఎంత పాపం మీద ఎంత పాపం చేశాను అని కాలం తండ్రి కాలమే పడిపోయి ఆయన నమస్కరించి మహానుభావ నా అపరాధం క్షమించానని చెబితే, ఎంత పని ఎంతగా చెప్పా వినాలిరా, తండ్రి చెప్పినట్టు కుమారుడు వినాలిరా, ఎంతగా చెప్పా వినలేదురా, ఇక నేనేం చేయలేనురా, శాపం ఇచ్చాను కదా అంటే కాలమే తండ్రి నేను క్షమించని మహానుభావ శాప విముక్తి చేయమంటే ఆయన ఏమన్నా అంటే శాపం ఇవ్వగలను కానీ విముక్తి చేయలేనురా, నీకు అలా రాసి ఉంది చెప్పాడు ఆయన. ఇదే అటువంటిది నా ఇప్పుడు నేను నా నా మా నా ద్వారా అవి శపించబడ్డావు కాబట్టి నువ్వేం చేస్తావంటే నువ్వు అరణ్యములో భయంకరంగా ఆ ఎలుకలా పడి ఉంటావు, అలాగా పడి ఆ త్వరలో తిరిగి ఎక్కడ తిరిగి ఇక్కడ తిరిగి ఆహారం దొరక్క నానావస్థలు పడుతుంటావు, ఆ త్వరలో ఉంటావు. కానీ సమయంలో నువ్వు కార్తీక పురాణం వినే అవకాశం కలిగితే మాత్రం, నువ్వు వినగలిగితే కార్తీక పురాణం గురించి, అప్పుడు తప్పనిసరిగా నీకు ముక్తి కలుగుతుందిరా అని చెప్తే అరణ్యములో కార్తీక పురాణం చెప్పేవాడు ఎవడండి బాబోయ్ వాడు, ఇది ఎక్కడైనా దేవాలయము లేకపోతే ఏదైనా ఛానల్ ఇవన్నీ ఉంటే చూసే అవకాశం కలుగుతుంది, కానీ అరణ్యాల్లో ఎవరు పురాణం చెబుతారు మహానుభావ, నా శాపానికి విముక్తి ఎలా తండ్రి అంటే నేనేం చేయలేనంటే పాప అలాగా ఆ కుమారుడు ఎలుగ్గా మారిపోయి అరణ్యములో ఆ చెట్టు దగ్గర ఉండి అలాగే అటు ఇటు తిరుగుతుంటే దైవ వశాత్తు అని అదృష్టం పండింది మాట. ఒకసారి విశ్వామిత్ర మహర్షి శిష్య సమేతముగా కార్తీక మాసంలో ఆ ప్రాంతానికి వచ్చాడు ఆయన. చక్క నదీ పరివాహక ప్రాంతం అంతా కూడా చక్క ఆయన పొద్దున లేవడం, స్నానం చేయడం, దీపారాధన చేయడం, ఆకాశ దీపాలు వెలిగించడం, అందరూ కూడా భగవన్నామస్మరణ చేయడం, కార్తీక మాస వ్రతమంతరం చక్క ఆచరిస్తున్నాడు ఆయన. ప్రతిరోజు కార్తీక పురాణం చెప్తుండేవాడు ఆయన. అది అదృష్టం. వాడు చెట్టు కింద కూర్చుని కార్తీక పురాణం చెబుతుంటే శిష్యులందరూ కూర్చుని చక్కగా కూర్చునేవారు. విశ్వామిత్ర మహా మహర్షి చెప్పేవాడు. విశ్వామిత్రుడు చక్క చక్కగా చెబుతుంటే శిష్యులందరూ కూడా భక్తి ప్రపడుతునేవారు. అదే సమయంలో ఈ బ్రాహ్మణుడు ఎలుక రూపంలో ఉన్నాడు కదా వాడు, బ్రాహ్మణపుత్రుడు, వాడు కూడా విన్నాడు దాన్ని. అలా వినడం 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 అలా కార్తీక పురాణం అయ్యేసరికి వాడి పాపములన్నీ ఒక దివ్య పురుషుడిగా మారిపోయాడు అంతే. వీళ్ళు ఆయన కాలం నమస్కరించాడు. మహానుభావ ఆశ్చర్యపోయాడు ఆయన. ఎలుకేమిట్రా నీ జీవితం ఏమిటి ఇలా చేశానంటే మహాపాపిని, అనవసరమైన వాదం చేసి అక్కర్లేని మాటలు మాట్లాడి చివరికి నేను మా తండ్రి శపించేవారు తెచ్చుకున్నాను స్వామి, మళ్ళీ మీ అనుగ్రహం చేత కార్తీక పురాణం వినడం చేత నాకు ముక్తి కలిగింది అని ఒక దివ్యమైన శరీరాన్ని పొంది చివరికి విష్ణు సాయుధ్యాన్ని పొందాడు జనక మహారాజా. చూసావు కదా కార్తీక పురాణం ఎంత గొప్పదో. కాబట్టి కార్తీక పురాణం తప్పనిసరిగా వినాలి. వినడం చేత మానవుడి యొక్క చూసే ఎలుక యొక్క జన్మాంతర్గతమైన పాపాలను పోయి పాపాలన్నీ పోయి ముక్తిని పొందాడు. అక్కడి నుంచి దివ్య శిక్ష దివ్యమైన శరీరాన్ని పొందాడు ఆయన. కావున ఈ కార్తీక మాస పురా కార్తీక మాసంలో కార్తీక పురాణం చాలా విశేషమని వినడం చేతన పాపక్షయమే చివరికి అందరూ కూడా ముక్తిని పొందుతారయ్యా అని చెప్పి అని చెప్పాడు. ఈయనతో పాటు ఇంకో ఆయన ఉన్నాడు అక్కడ. విశ్వామిత్రుడి దగ్గరికి ఒక ఒక కిరాతకుడు వచ్చి, అయ్యా మహానుభావ మీరు పెద్దలు, నాకేం తెలియదు, నేను కూడా కార్తీక పురాణం వింటా అని చెప్పి ఆ కిరాతకుడు కూడా, అంటే కిరాతకుడు అంటే చాలా కర్కశంగా వేటాడేవాడు ఆయన. అటువంటి ఆయన కూడా వినడం చేత ఆయనలో సాత్విక ప్రవృత్తి కలిగి ఆయన శిష్యుడిగా మారి కార్తీక పురాణంతో వినడం చేత భగవద్గీత అనుగ్రహం చేత ఆయన కూడా ముక్తిని పొందాడు. ఓ జనక మహారాజా, కార్తీక పురాణం అపూర్వమైనది, ఖచ్చితంగా కార్తీక మాసంలో పురాణం కూడా వినాలని చెప్పి ఐదో అధ్యాయాన్ని ముగించాడైన. వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహీశః గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు. హరి ఓం తత్సత్.
మీ అభిమాన శ్రీ శర్వాణి ఫర్నిచర్ వారి ధమాకా సూపర్ కాంబో ప్యాక్. ఆరు బై ఆరు మంచం ప్లస్ పరుపు ప్లస్ రెండు పిల్లోస్ ప్లస్ ఒక బెడ్ షీట్ కేవలం పదహారు వేల ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మరియు ఆరు బై ఆరు బాక్స్ మంచం ప్లస్ పరుపు ప్లస్ రెండు పిల్లోస్ ప్లస్ ఒక బెడ్ షీట్ కేవలం ఇరవై వేల వంద రూపాయలు మాత్రమే. త్వరపడండి, ఈ ఆఫర్ మా వద్ద స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. శ్రీ శర్వాణి ఫర్నిచర్ కు విచ్చేయండి. బడేటి పార్క్ ఎదురుగా, సోనో విజన్ పక్కన, జిఎన్టీ రోడ్, ఏలూరు.